Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు గురువు బాధ్యత. బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పరిపాలించే కాలంలో బోధిసత్వుడు తక్షశిలా నగరంలో ఒక గొప్ప శిల్పాచార్యుడిగా జన్మించాడు. ఆయన వద్ద శిల్ప విద్య అభ్యసించటానికి దేశం నాలుగు మూలల నుంచి అనేక మంది రాజకుమారులు వస్తూ ఉండేవాళ్ళు. తక్షశిలా నగరపు శిల్పాచార్యుడి ఖ్యాతి విని కాశీరాజు తన కుమారుణ్ణి కూడా విద్యాభ్యాసానికి కాను ఆయన వద్దకు పంపటం మంచిదని నిర్ణయించాడు. పదహారేళ్లైనా సరిగా నిండని రాజకుమారుడు ఒంటరిగా దూరాన ఉన్న తక్షశిలకు వెళ్ళి అక్కడ గురు శుశ్రూష చేసి విద్య అభ్యసించటం మంత్రులకు సామంతులకు ఇష్టం లేకపోయింది. మహారాజా, శిల్ప విద్యలో విద్వాంసులైన వారు మన నగరంలోనే ఉన్నారు కదా, యువరాజును తక్షశిలకు పంపటం దేనికి అన్నారు వాళ్ళు. రాజు ఈ సలహా ఆమోదించలేదు. ఇక్కడ తన రాజధాని నగరంలో తన కుమారుడు యువరాజు హోదాలో శిల్ప విద్య నేర్చుకోవటం సాధ్యపడదని ఆయన అభిప్రాయపడ్డాడు. ఇలా ఆలోచించి రాజు తన కుమారుడికి ఒక జత ఆకుజోళ్లు, ఒక తాటాకు గొడుగు మాత్రం ఇచ్చి, నువ్వు తక్షశిల నగరానికి వెళ్ళి అక్కడి శిల్పాచార్యుడి వద్ద విద్యాభ్యాసం చేసి విద్య పూర్తి కాగానే తిరిగిరా. ఆయనకు గురుదక్షిణగా ఇవ్వటానికి వెయ్యి వెండి కాసులు వెంట తీసుకుపో అన్నాడు. రాజకుమారుడు తండ్రి ఆజ్ఞ ప్రకారం ఒంటరిగా బయలుదేరి వెయ్యి కాసులు గల మూట మోస్తూ అలసిపోయినప్పుడు ఏ చెట్టు కిందనో విశ్రమిస్తూ నానా అగచాట్లు పడి తక్షశిల చేరాడు. అక్కడ అతడు శిల్పాచార్యుణ్ణి దర్శించి తాను వచ్చిన పని చెప్పి ఆయనకు వెయ్యి వెండి కాసులు గురుదక్షిణగా ఇచ్చి ఆయన వద్ద విద్యాభ్యాసం ప్రారంభించాడు. అతడి శిల్ప విద్య బాగానే సాగింది. అతడి తెలివితేటలకు గురువు చాలా సంతోషించాడు. కొంతకాలం గడిచింది. గురు శిష్యులు ప్రతి ఉదయము ఊరి వెలపల ఉన్న నదికి వెళ్ళి స్నానం చేసి వస్తూ ఉండేవారు. ఒకనాడు వారు స్నానం చేసే సమయంలో ఒక ముసలమ్మ కొన్ని నువ్వులు తెచ్చి నీటిలో కడిగి శుభ్రం చేసి నది ఒడ్డున వస్త్రం పరిచి దాని మీద ఆరబోసింది.
రాజకుమారుడు నువ్వులను చూసి చప్పున స్నానం ముగించి ఒడ్డుకు వచ్చి ముసలావిడ పరధ్యానంగా ఉన్నట్టు కనపడిన సమయంలో గుప్పెడు నవ్వులు తీ నువ్వులు తీసి నోట్లో పోసుకున్నాడు. అయితే ముసలమ్మ ఇది గమనించింది, కానీ ఏమీ అనలేదు. మర్నాడు కూడా అలాగే జరిగింది. మళ్ళీ ముసలమ్మ చూసి చూడనట్టు ఊరుకున్నది. మూడో నాడు కూడా అలాగే జరిగింది. కుర్రవాడి దొంగబుద్ధి చూసి ముసలమ్మకు కోపం వచ్చింది. ఆమె శిల్పాచార్యుడు స్నానం ముగించి ఒడ్డుకు రాగానే, చూడండి, మూడు రోజులుగా మీ శిష్యుడు నా నువ్వులు అపహరించి తింటున్నాడు. నువ్వులు పోయాయని నాకు విచారం లేదు, కానీ అతను దొంగ బుద్ధులు అలవర్చుకోవటం అతనికి మంచిది కాదు, మీ కీర్తికి మంచిది కాదు. ఇలా ఎన్నడూ చేయకుండా శిక్షించండి అన్నది. ఇంటికి వెళ్ళగానే శిల్పాచార్యుడు రాజకుమారుడి చేతులు గట్టిగా పట్టుకోమని మిగిలిన శిష్యులకు చెప్పి అతడి వీపు మీద బెత్తంతో మూడు దెబ్బలు కొట్టి, కూడని పని చేసినందుకు నీకిది శిక్ష, ఇక ఎన్నడూ చెయ్యకు అన్నాడు. రాజకుమారుడికి గురువు మీద పట్టరాని ఆగ్రహం వచ్చింది. అయితే అతను కాశీరాజ్యం పొలిమెరల లోపల రాజకుమారుడు గాని ఇక్కడ సామాన్య వ్యక్తి, దండించే అధికారం గురువుకు ఉన్నది. నేను రాజు అయ్యాక ఈ దుర్మార్గుణ్ణి ఏదో మిష మీద కాశీ రాజ్యానికి పిలిపించి తప్పక ప్రాణాలు తీస్తాను అని రాజకుమారుడు అక్కసు కొద్దీ మనసులో శపథం చేసుకున్నాడు. కాలక్రమాన రాజకుమారుడి చదువు పూర్తయింది. అతడు కాశీకి తిరిగి వెళ్ళి పోతూ గురువుకు నమస్కరించి ఆయన ఆశీర్వాదం పొందాడు. తర్వాత అతను గురువుతో, ఆర్య, నేను రాజు అయ్యాక తమరు ఒకసారి తప్పక కాశీనగరానికి దయచెయ్యాలి. అప్పుడు నేను తమరిని యథోచితంగా సత్కరిస్తాను అన్నాడు. శిష్యుడి ఆహ్వానానికి గురువు చాలా సంతోషించి సరేనన్నాడు. కాశీరాజ్యానికి తిరిగి వెళ్ళిన కొంతకాలానికి రాజకుమారుడు రాజ్యాభిషిక్తుడయ్యాడు. ఒకనాడు అతనికి తన గురువు విషయం జ్ఞాపకం వచ్చింది. వెంటనే అతడు ఒక నౌకరును పిలిచి, నువ్వు తక్షశిలా నగరం వెళ్ళి శిల్పాచార్యుణ్ణి కలుసుకొని ఆయనకు ఈ ఆహ్వాన పత్రిక అందచేయి అన్నాడు.
శిల్పాచార్యుడు ఆహ్వానం అందుకుని కూడా వెంటనే బయలుదేరలేదు. రాజు సింహాసనం ఎక్కిన మోజులో ఉంటాడు. రాజ్యభారం ఎలాంటిదో తెలిసి వచ్చాక చూద్దామనుకున్నాడు. ఆ ప్రకారమే శిల్పాచార్యుడు కొంతకాలం గడిచాక కాశీ నగరానికి వెళ్ళి రాజప్రసాదంలో ఉన్న శిష్యుణ్ణి చూడబోయాడు. రాజుగారి గురువు వచ్చాడని సభాసదులు శిల్పాచార్యుడికి చాలా మర్యాద చూపించి ఉన్నతాసనం ఇచ్చారు. గురువును చూసిన క్షణం నుంచి రాజుకు పాత పగ జ్ఞాపకం వచ్చి కోపం పొంగిపోతున్నది. అతడు మాటల మధ్యలో గురువుకేసి తీక్షణంగా చూస్తూ, ముష్టి నువ్వులు పిడికెడు తిన్నందుకు శిక్షించిన వాణ్ణి చేతికి అందినప్పుడు చంపకుండా వదిలిపెడతారా అని అడిగాడు. సభలో ఇంకెవరికీ అర్థం కాకుండా శిల్పాచార్యుడికి చావు భయం కలిగించి తరువాత వీలు వెంట ఆయనను చంపేద్దామని రాజు ఉద్దేశించాడు. అయితే రాజు అనుకున్నట్టు శిల్పాచార్యుడు బెదరలేదు. పైపెచ్చు ఆయన ఈ విధంగా రాజు రహస్యం బయట పెట్టేశాడు. ఓ రాజా, నువ్వు నా దగ్గర శిష్యుడివిగా నా బాధ్యత కింద ఉన్న సమయంలో నీ తాహతకు తగని పని చేశావు. శిష్యుడి దుష్ప్రవర్తనను దండించి సన్మార్గంలో పెట్టటం గురువు విధి. నిన్ను ఆనాడు నేను దండించి ఉండకపోతే నువ్వు ఈ పాటికి కాశీ రాజ్యానికి రాజుగా ఉండటానికి మారుగా దొంగవై ఉందువు. బుద్ధిమంతులైన వారు తప్పు చేసినప్పుడు దండించిన వారిపై ఎన్నడూ ఆగ్రహం చెందరు, కృతజ్ఞత చూపుతారు అన్నాడు శిల్పాచార్యుడు. అసలు విషయం సభ వారందరికీ తెలిసిపోయింది. రాజుకు అవమానమైంది. అతడు సింహాసనం దిగి గురువు కాళ్లపై పడి, మహానుభావ, మళ్ళీ తప్పుదారిన పడిన నా మనస్సును సరి అయిన దారిన పెట్టారు, కృతజ్ఞుణ్ణి అన్నాడు. రాజులో వచ్చిన మంచి మార్పుకు సభాసదులతో పాటు గురువు కూడా ఎంతగానో ఆనందించాడు. రాజు కోరికపై శిల్పాచార్యుడు తన కాపురం తక్షశిల నుంచి కాశీకి మార్చి ఆస్థాన ఆచార్యుడిగా ఉంటూ రాజును సరి అయిన మార్గాన నడిపించాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.